హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ SHEKAR YT. తిరుమలలోని ప్రత్యేకమైన పవిత్రమైన ఏడు ప్రదేశాలను చూపించడానికి వీడియో మీ ముందుకు తీసుకువచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఎలా వెళ్ళానో మొత్తం మీకు చూపిస్తాను, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయాను. మొదటిది వచ్చేసి శ్రీవారి పాదాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి మొట్టమొదట పా పాదం పెట్టినది ఇదే ప్రదేశంలోను. మీకు చూపిస్తాం, మొత్తం చూడండి. ఇక్కడ ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ దాకా మెట్లు ఉంటాయి పై వరకు. చూస్తున్నారు కదా, చాలా మంది అంటే చాలా మంది భక్తులు వచ్చారు. మేము కూడా ఫ్యామిలీ తోటి వెళ్ళాము. మీరు చూస్తున్న ఇవే పాదాలు, శ్రీవారి పాదాలు. మరి ఇక్కడ ఆట బొమ్మలు, వస్తువులు అన్నీ ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది కొనుక్కో కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ధరలో ఉంటాయి. మరి అలా వెళ్ళి ఇలా రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది మరి మార్కెట్. ఇక్కడ దుకాణాలు ఎలా ఉన్నాయో మీరు చూసుకునవచ్చు మొత్తం. ఇక్కడ ఫోటో యాభై రూపాయలు. ఈ ఫోటో వచ్చేసి మనం ఏడ దిగితే ఆడ చేయిస్తారు. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చూసుకో. మరి మేము తిరిగి రెండో ప్రదేశానికి మరి ప్రయాణం మొదలు పెట్టాము. చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది, చూడొచ్చు. నేను మేము ఇలానే జీప్లో వెళ్ళాం. మరి ఒక్కొక్కరికి టూ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు వెళ్ళి రావడానికి. నాలుగు గంటల సమయం పట్టింది. మరి రెండోది వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసాం మరి రెండో దగ్గరికి, Silathoranam. ఇది ప్రపంచంలోనే రెండోది అన్నమాట. ఓన్లీ ఇక్కడ తిరుమలలోనే ఉంటుంది Silathoranam. మీరు చూస్తున్నది Silathoranam. ఇదే మన ప్రపంచంలోనే రెండవ వింత. ఇక్కడ తప్పితే మరి ఇంకొకటి ఏమో వేరే బయట కంట్రీలో ఉన్నదట. మరి చూసుకొనవచ్చు ఎలా ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ కూడా ఫోటోలు దించుతారు.
ఇక్కడ చాలాసేపు ఉన్నాం. మరి మేము Silathoranam చూసుకుని వచ్చాం. మరి బయలుదేరినాం. ఇక్కడనే Silathoranam దగ్గర Chakrateertham అని ఉంటుంది. ఇది మూడవది అన్నమాట Chakrateertham. మీరు చూసుకునవచ్చు, ఇక్కడ ప్యారెట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడనే ఉంటుంది మరి Chakrateertham మూడవది. దుకాణాలు అన్నీ ఉన్నాయి, చూడొచ్చు మీరు చూసుకునేది. మేము చూసుకుంటా చూసుకుంటా వెళ్ళాము. ఇక్కడ కూడా ఒక టూ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి, కిందికి దిగాలి. చూడొచ్చు ఎలా ఉన్నాయో వస్తువులు అన్నీ, గాజులు అన్నీ ఉన్నాయి. మీరు చూసుకునవచ్చు. ఇక్కడ గ్లాసెస్ కూడా దొరుకుతాయి. మొత్తం ప్రకృతితో ఎలా ఉందో చూసుకునవచ్చు. మరి ఒక ఆయన అయితే మరి గాంధీ వేషం వేశాడు. మరి మూడు పైసలు అయితే వేసిండు, మరి పది రూపాయలు. చూడొచ్చు వాటర్ ఫ్లో. మేము వర్షాకాలం వెళ్తే వాటర్ ఫ్లో వాడుతుంది, చాలా అద్భుతంగా కనబడుతుంది. ఇక్కడ మొత్తం అన్ని బండలతోటి ఉంటుంది Chakrateertham అంటే. ఇక్కడ శివలింగం ఉంటుంది, కోరిక కోరిక చేసుకుంటారు. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ నాలుగో ప్లేస్కి వెళ్తున్నాం. మరి బయలుదేరి మేము దారి మధ్యలో ఉండగా ముందట ఆర్టీఓ ఆఫీస్ ఆపిండైతే మరి అక్కడ దిగి మేము నడుచుకుంటూ వెళ్ళాము. మా జీప్ అయితే వెళ్తుంది, మరి చూసుకోవచ్చు. అది పోతున్న జీపు మాదే. మరి ఇద్దరం దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. వచ్చేసిన Shri Balaji temple, fourth temple అన్నమాట ఇది. ఏడు ఏడు ఉన్నాయి కదా గుట్టలు, ఇది నాలుగవది. చూసుకున్నట్టు పావు బజ్జీ, బజ్జీ, కట్ మిర్చి. ఇక్కడ లైన్లో నిలబడాలి. ఆ మూడు టెంపుల్కి ఏముండదు కానీ ఇక్కడికి నుంచి చాలా అవుతుంది. ఇక్కడ లైన్లో నిలబడాలంటే ఒక్కొక్కరికి టెన్ టెన్ రూపీస్ ఇవ్వాలి. టెన్ రూపీస్ ఒక్కొక్కరికి బాలాజీ టెంపుల్ని చూడడానికి. లోపల చాలా మన సేమ్ వెంకటేశ్వర స్వామి లెక్కన ఉంటుంది. మరి చూసుకోవచ్చు దుకాణాలు చూసుకోండి. బాలాజీ టెంపుల్ ఇదే అన్నమాట. నాలుగోది టెంపుల్ కూడా రీసెర్చ్. మరి టెంపుల్ని చూసిందట. పక్కకు హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఇగో ఇది చదువుకుంటుంది మాజీరామ్ బాబాజీ వచ్చిందట. మరి అక్కడ నుంచి బయలుదేరినాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మనం ఫిఫ్త్ ఫోర్ అయిపోయినాయి కదా, ఫిఫ్త్ ప్లేస్కి వెళ్తున్నాం. ప్రకృతి ఎలా ఉందో చూసుకునొచ్చు. బస్సులో వెళ్తే అయితే వన్ ట్వంటీ రూపీస్ కావాలి. వెళ్ళి రావడానికి ఐదు గంటలు అవుతుంది. ఇప్పుడు మనం వచ్చేసి Akashaganga, ఇది ఐదవది.
ఇక్కడ కొండల మధ్యలో నుంచి నీళ్ళు వస్తాయి. ఆకాశం, దాన్ని ఆకాశగంగ అంటారు. ఆ వాటర్ తాగితే చక్కెర నీళ్ళ కంటే తీయగా ఉంటాయి. మరి కొబ్బరి నీళ్ళే ఇట్లా మొత్తం ప్యూరిఫై లెక్క ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. మీరు చూసుకునొచ్చు, ఎక్కడ వెళ్ళినా కూడా షాపులు ఉంటాయి. ఇక్కడ కూడా ఒక వన్ ఫిఫ్టీ స్టెప్స్ అయితే దిగాలి. దిగి ఆ గా ఇలా ఆకాశగంగ చల్లుకొని మరి వస్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసాం మరి శ్రీ ఆంజనేయ శ్రీ బాలాజీ ఆకాశగంగ చూసుకుని వచ్చి విగ్రహం. ఇగో మీరు వాటర్ వల్లకి వస్తుంది. వీళ్ళందరూ తాగు నెత్తికి చల్లుకుంటున్నారు, మాటి బాటిళ్ళలో పట్టుకొని పోవచ్చు. అవి మీరు చూసింది ఇది ఆకాశగంగ. ఓకేనా ఫ్రెండ్స్, అవి చూసుకోండి ఆకాశగంగ. మనం అట్లా చూసి బయటకు వచ్చేసినాం. ఇదైతే ఫిఫ్త్ది. ఇంకా రెండు ఉన్నాయి మనం వెళ్ళవలసిన చూడవలసిన ప్రదేశాలు. సిక్స్త్ వచ్చేసి మనం పాప వినాశనం. మనం ఏమైనా పాపాలు చేసి ఉంటే ఇక్కడ స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక్కడ మొత్తం అన్నీ శంఖలు అన్నీ ఉంటాయి, మొత్తం తాయితులు అన్నీ ఉంటాయి. చూసుకునొచ్చు ఎలా ఉందో మరి మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి మరి ఆకాశగంగ పాప వినాశనం. నేనే స్పీడ్ పెంచేసిన, వీడియో చాలా లాంగ్ అయిందని దగ్గరికి వెళ్ళి ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి, చూసుకునొచ్చు. ఎంత మజా ఉన్నాయో చూసుకోండి ఫ్రెండ్స్. కోతి పాప వినాశనం. మనం ఏమైనా పాపం చేసుకుంటే ఇక్కడ స్నానం చేస్తే అన్నీ వెళ్ళిపోతాయి. ఇక్కడ స్నానం చేసి గంగ దేవత ఉంటుంది, గంగ దేవతకు మొక్కేసి మళ్ళీ తిరిగి ప్రయాణం పట్టాలి. చూడండి ఎలా స్నానం చేస్తున్నారు ఇక్కడ అందరు ఎక్కడి నుంచో వచ్చి. ఇదే ఫ్రెండ్స్ గంగ, గంగ దేవత. మరి వచ్చేసి లాస్ట్గా వచ్చేసి Japali Hanuman Temple. హనుమాన్ మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వామి ఈ దర్శించవలసిన ప్లేస్ ఇది Japali Hanuman temple. One kilometre ఉంటుంది, చాలా ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా స్టెప్స్ ఉంటాయి. మేమైతే మరి చాలా స్పీడ్గా వెళ్ళాము. చూసుకుని అందరు ఎలా కూర్చున్నారు.
మొత్తం మా ఫ్యామిలీ తోటి ప్రకృతిని చూసుకుంటా అందరితోటి కలిసి వెళ్తున్నాం. మీరు ఫ్రెండ్స్ తోటి వస్తే చాలా తక్కువలో ఖర్చు అవుతాయి ఫ్రెండ్స్. మూడు రోజులలో ఇంటికి తిరిగేసి పోతారు ఇవన్నీ చూసేసి. చూడండి ఎలా నడుస్తున్నారు. మా యాయ అయితే ఒక ఎనభై డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి మా యాయకి, ఇప్పటికీ అలా నడుస్తున్నది. మొత్తం వెదురు బొంగులతో ఉంటుంది. అన్నీ ఇలానే మొత్తం ప్రకృతితోటి నిండిన వనం. చూడొచ్చు ఎలా ఉంది సైడ్ అటు సైడ్ ఇటు సైడ్. పుష్ప సినిమా లాగానే ఉన్నది సేమ్. మా బామ్మర్ది గాడు దానికి హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అంటాడు. చూడొచ్చు సేవకు వచ్చిన వాళ్ళట. చూసుకోవచ్చు మరి ఎలా ఉందో మొత్తం. మరి ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇవి వచ్చేసినాం మరి Japali. ఇదే జపాలికి స్వాగతం. ఇది హనుమాను పుట్టిన ప్రదేశం. చూసుకునొచ్చు మొత్తం సేవ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కూడా ఫైవ్ రూపీస్ ఒక్కొక్కరికి టికెట్. టెంపుల్లో ఫోన్ అలో ఉండదు. చూసుకునొచ్చు మొత్తం ఎలా ఉందో. ఇక్కడ పక్కకు కోనేరు కూడా ఉంది. స్వయముగా చెట్టుకు హనుమాన్ విగ్రహం వెలిసింది ఇక్కడ. చూసుకునొచ్చు మీరు చూసేదే Japali హనుమాన్ టెంపుల్. చూడొచ్చు ఎలా ఫోటోలు దిగుతున్నారు అందరూ. చూసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye.